தப்பு தான் சார். நீங்க பாடி ஷேம் தான் பண்ணீங்க, அது தப்பு தான். ஹீரோயின் வெயிட் என்னன்னு தான் கேட்டீங்க, அது ரொம்ப டிஸ்ரெஸ்பெக்ட்ஃபுல்லான கேள்வி. I am being targeted just because I am a woman. நீங்க ஒரு பொம்பளை, அந்த ஒரு பேசிக் ரெஸ்பெக்ட் காமிக்காம என்ன என்ன.
హలో హాయ్ నమస్తే, welcome to hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు Dasari Vignan గారు ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అన్న, ఇప్పుడు తమిళనాడులో ఒక ఇన్సిడెంట్ జరిగిందన్న. అంటే ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా ఒక జర్నలిస్టు ఒక హీరోయిన్ని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అంటే బాడీ షేమింగ్ లాగా, మీరు ఇంత బరువు ఉంటారు కదా, ఇంత వెయిట్ ఉంటారు, మిమ్మల్ని అసలు హీరో ఎలా మోసాడు అనేసి కొన్ని బాడీ షేమింగ్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. అది మీరు ఎలా చూడొచ్చు అన్న? అది
సి ఫర్ ఎగ్జాంపుల్, ఆ సినిమాలో హీరోయిన్ని లేపి అటు ఇటు తిరిగే సన్నివేశాలు ఉన్నా, లేదా ఏదన్నా ఇట్లా పట్టుకొని వాగు దాటించే సన్నివేశాలు ఉన్నా, లేదంటే హీరోయిన్కి ఏదన్నా యాక్సిడెంట్లు ఏదన్నా అయితే చావు బతుకులో హాస్పిటల్కి మోసుకెళ్ళే సీన్ ఉన్నా, ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ సన్నివేశాలు చూసి అడిగేవాడు ఏదన్నా అడిగితే ఏమన్నా అనుకోవచ్చు, ఓకేనా?
ఉమ్, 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 ఉమ్.
నెక్స్ట్ gouri kishan అమ్మాయి అసలు అంత లావుగా ఏమి ఉండదు, లేదంత లావుగా ఏమి ఉండదు, నార్మల్గానే ఉంది.
gouri kishan. ఉమ్.
అండ్ ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్, హీరోయిన్ లావుకి సినిమాకి సంబంధం ఏంటి?
అంటే నేను అడిగే క్వశ్చన్ ఏంది అంటే, ఒక జర్నలిజంలో ఉండి ఇలాంటి బాడీ షేమింగ్ క్వశ్చన్లు అడగడం ఎంతవరకు కరెక్ట్ అనేసి అడుగుతున్నాను.
వాడు అసలు జర్నలిస్ట్ కాదు కదా అడిగిన వాడు.
ఉమ్,
ఆమె అప్పటికీ అడిగింది, నువ్వు జర్నలిస్ట్ అయినా ఇదేనా నీ జర్నలిజం అని.
ఉమ్,
సినిమాలో హీరోయిన్ అనే ఆవిడ ఉన్నప్పుడు ఆవిడకి రెమ్యునరేషన్ ఇచ్చి పెట్టుకున్న నిర్మాతకి లేని ప్రాబ్లం, ఆవిడని నటింపజేసుకున్న డైరెక్టర్కి లేని ప్రాబ్లం, ఆవిడతో కలిసి నటించిన హీరోకి లేని ప్రాబ్లం వీడికి వస్తుంది కొత్తగా జర్నలిస్ట్కి.
ఉమ్, ఉమ్. ఎవరికి? జర్నలిస్ట్కి. ఉమ్.
ఈ మధ్య కాలంలో సినిమా జర్నలిస్టులు అందరూ ఉత్సాహం ఎక్కువ చూపిస్తున్నారు,
అంటే ట్రెండింగ్ అవ్వాలి అన్న దాని మీద అడుగుతున్నారా లేకపోతే అది ఎలా?
ఏం అవ్వాలో వాళ్ళ పిండా కూడా అవ్వాలని. మొన్న కూడా ఒక ఓ అడ్రస్ లేని ఆవిడ అందరినీ ఏదేదేదేదో అనుకుంటూ అనుకుంటూ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆవిడ నోటి దూలేంటో నాకు ఇప్పటికే తెలియదు.
ఉమ్,
అంటే ఎందుకు అలాంటి ప్రశ్నలు అడగాలి అనిపించుకోవాలి అంటే ఈమెకి ఏమన్నా ఫేమస్ అవ్వాలని ఉందేమో. అంటే నువ్వు ఫేమస్ అవ్వడానికి ఎందుకు ఇలాంటి చిల్లర వేషాలు వేస్తావనేది నాకు వచ్చిన డౌట్.
ఉమ్,
ఇక అసలు విషయంలోకి వస్తే, మొన్న మంచు లక్ష్మి ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చిందో జర్నలిస్ట్ పైన,
ఉమ్, ఉమ్,
నిన్న ధర్మ మహేష్ ఎలా అయితే కంప్లైంట్ ఇచ్చాడో జర్నలిస్ట్ పైన, అది వేరు ఇది వేరులే. ధర్మ మహేష్ది ఏంటంటే ఇంకా ఆయన మరీ వాళ్ళ ఇంట్లోకి వచ్చే వాళ్ళ గురించి పట్టించుకునే రేంజ్కి వెళ్ళింది.
ఉమ్,
ఇక్కడ ఈ ఆ ముసలాయనేమో నీ వయసుకు తగ్గట్టు బట్టలు వేసుకోమంటాడు. ఇంకొకడు వచ్చేమో మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రం అయినా వెళ్ళి నువ్వు ఇంత ఇలా ఉన్నావు కదా, నిన్ను హీరో ఇలా మోసాడు, ఏం డైలాగులు ఇవన్నీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆకాశమే హద్దురా సినిమాలో కూడా సూర్యతో అపర్ణ బాలమురళి నటించినప్పుడు కూడా చాలామంది ఇలాగే అన్నారు.
ఉమ్, అవునవును. అవును.
ఆ సినిమాలో డైరెక్టరే ఆ పిల్లకి బన్ను అనే పే నిక్ నేమ్ పెట్టింది, అవునా? అట్లా ఉంటుంది. ఇప్పుడు నిత్యా మీనన్ ఉంది, కొంచెం బొద్దుగా ఉన్నా సరే ఇప్పటికీ హీరోయిన్ ఏమంత.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న తిరులో తిరు కాంబినేషన్లో నిన్న వచ్చిన ఇడ్లీ కొట్టు,
ఇడ్లీ కొట్టు. ఇడ్లీ కొట్టులో కూడా తనే కదా!
సచ్ ఎ బ్యూటిఫుల్ సినిమా అది. ఇంకా చెప్పాలి అంటే అండ్ ఇంకా ఉన్నారు నటులు, ఒకరిద్దరు నివేత ఉంది, మన అనుష్క ఉంది.
హ్మ్.
సినిమా కోసమే లావైన నటి నటులు కూడా ఉన్నారు.
హ్మ్.
సినిమా కోసం లావైన నటులు అంటే కీర్తి సురేష్ కూడా మహానటి టైంలో కూడా కొంచెం ట్రై చేసింది.
బొద్దుగయ్యారు. హ్మ్.
సో ఇట్లా బాడీ షేమింగ్ అనేది చేయకూడదు బేసికల్లీ. హీరోలకు పొట్టొస్తే హీరోనే, హీరోకి జుట్టుడితే విగ్గు పెట్టుకుని హీరోనే, ఏమీ లేకుండా హీరోనే.
కానీ హీరోయిన్ లావైతే మాత్రం
కొంచెం లైట్గా లావైతే మాత్రం ఆమెను ఏవేవేవో అనేస్తూ ఉంటారు, తప్పది ఇది. అసలు ఈ జర్నలిస్ట్ అనేవాడు ఫస్ట్ మా మానుకోవాలి. మీరు వచ్చేది ఎందుకు బేసికల్లీ? వాళ్ళు మీ దగ్గరికే ఎందుకు వస్తారో తెలుసా? మా వెనకాల ఉన్న బ్యానర్ని మీరు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని, అందుకు the press ముందుకు వస్తారు. మీరు ఆ బ్యానర్ని మర్చిపోయి అడ్డమైన ప్రశ్నలన్నీ వేస్తారు. ఒక్క పనికొచ్చే క్వశ్చన్ ఇప్పటివరకు మ్యాక్సిమం ఈ వీళ్ళు ఎక్కడ ఏ సినిమా ఫంక్షన్లో నేను చూడలే. కొన్ని కొన్నిసార్లు జర్నలిస్టులు వేసే ప్రశ్నలు ఇట్లా ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు వాళ్ళు తెచ్చుకునే గెస్ట్లు నోరు జారుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కే ర్యాంప్ ఈవెంట్కి బండ్ల గణేష్ వచ్చాడు, నువ్వు కే ర్యాంప్ గురించి మాట్లాడకుండా దాంట్లో విజయ్ దేవరకొండ, నీ అల్లు అరవింద్, నీ బన్నీవాస్ అందరినీ లాక్కొచ్చి పెట్టావు.
అవునవును.
అనవసరమైన వాదన అది. మొన్న ఈ మూర్తి అనే జర్నలిస్ట్
అవును. టీవీ ఫైవ్ మూర్తి గారు.
నీ మీద కేసు ఉంటే నీ గురించి ఉంటే ఉందనో లేకపోతే లేదనో మాట్లాడుకోవాలి. మధ్యలో చిరంజీవి గారిని లాగాడు, జగను చిరంజీవి అంటే నీకు అనవసరమైన క్యారెక్టర్స్ని నీ కోసం వాడుకోవడం తప్పు, అది నేను అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో జర్నలిస్ట్ అనేవాడు ఎప్పుడైనా సరే నీకు ఎవరైనా సరే నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నారు, వెనకాల ఒక బ్యానర్ ఉంది, రెస్పెక్ట్ that banner.
హ్మ్. హ్మ్.
లేదు వెనకాల గ్రీన్ మ్యాట్ ఉంది అనుకో, నీ ఇష్టం ఏమైనా అడుక్కో, నువ్వు ఏది అడిగినా చెప్తారు. గ్రీన్ మ్యాట్ ఇంటర్వ్యూ అంటే పర్సనల్ ఇంటర్వ్యూలు నీకోసం వస్తారు.
హ్మ్. అవును.
బ్యానర్ కోసం వచ్చినప్పుడు ఆ బ్యానర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అ- అంటే నేను అడిగేది ఏంటంటే అన్న, ఆ- అసలు ఆ ఇప్పుడు ఒక మూవీ ప్రమోషన్ కోసం వచ్చినప్పుడు ఆ మూవీకి సంబంధించి అడగకుండా వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ కానివ్వు, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో జరిగేవి కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఎనీథింగ్ అవి అడగడం ఎంతవరకు కరెక్ట్? అసలు దాన్ని ఎలా చూడొచ్చు మనం?
అసలు అడగొద్దు మా వాడు అట్లాంటి వాళ్ళు జర్నలిస్టులు ఎందుకు అవుతారు అంటే ఇప్పుడు వదిలేస్తే మళ్ళీ జన్మకి వీళ్ళు దొరుకుతారో దొరకరో అన్నట్టు ఉన్నాయన్నీ కక్కొద్దు, కనిపించిన వెంటనే గట్టిగా పట్టేసుకొని అవసరం లేదు.
ఉమ్, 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 ఉమ్.
Just talk about the film, leave them enough.
మొన్న కూడా మన దాంట్లో ఒక లేడీ ఇలానే ఒక క్వశ్చన్ అడిగారు మన ప్రదీప్ రంగనాథన్ గారిని. ఇలాగే అడిగితే మన నెక్స్ట్ కే ర్యాంప్ హీరో.
ఆమె ఎవరో అడ్రస్ లేని లేడీ జర్నలిస్ట్ అనుకుంటా, అడ్రస్ కోసం ట్రై చేసింది అంతే, అంత మించి ఏం లేదు.
ఉమ్,
అలాంటి వాళ్ళకి మనం అడ్రస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అడ్రస్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్. అసలు ఎందుకు ఇలాంటివి అడగాలనుకుంటున్నారు వాళ్ళు? అంటే నేను అడిగే అనేది ఏంటంటే, ఇప్పుడు కరెక్ట్ వేలో జర్నలిజం అంటే దానికి ఒక నేమ్
నీ మొహానికి నువ్వు హీరోవేనా? ఏంటి ప్రశ్నలన్నీ దేనికి ఎందుకు వేస్తారు? మళ్ళీ అదే ప్రశ్న తీసుకెళ్ళి వేరే వేరే సినిమా ఫంక్షన్లకు కూడా క్యారీ ఫార్వర్డ్ చేసి వాళ్ళ చేత నీతులు చెప్పించుకొని, అసలు అది కాదు నా ఉద్దేశం, అది కాదు నేను అనుకున్నది ఏంటంటే నీకెందుకు ఉద్దేశం, నీ నీ ఉద్దేశం ఏంటి అసలు, అసలు నీకంటూ ఒక ఉద్దేశం ఎందుకు, దేనికి? వాళ్ళు ఏదో వచ్చారు, వెనకాల ఒక బ్యానర్ పెట్టుకొని వచ్చారు, నీకు ఆ బ్యానర్ అర్థమైతే అక్కడ కూర్చో, మైక్ పట్టుకొని కూర్చో. నీకు ఆ బ్యానర్ అర్థం కాకున్నా సరే వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా తెలియకుండా నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నేను కొంచెం సపరేట్గా ఉండాలి, నాకంటూ ఒక ఎలివేషన్ కావాలి అని చెప్పి అడ్డమైన ప్రశ్నలన్నీ వేయకూడదు.
కానీ ఈ ఈ తమిళనాడు ఇష్యూలో చూసుకుంటే అసలు అంటే మన దగ్గర జరిగిన ఏదైనా కన్వర్జేషన్లో తగ్గుతారు, కానీ ఈ తమిళనాడు ఇష్యూలో ఆ హీరోయిన్ అనే ఆవిడ అసలు ఎలా పడితే అలా మాట్లాడేసింది, అంటే మీన్ జర్నలిస్ట్ని అసలు తిట్టేసింది,
రైట్ అండ్ లెఫ్ట్ ఇచ్చింది,
లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసారు. దీన్ని ఎలా చూడొచ్చు మరి?
అలాగే
ఒక జర్నలిజం మీద తిట్టే ఇది కూడా ఉందా ఎవరికైనా?
వాడు జర్నలిస్ట్ అని నేను ఎందుకు సీను అడిగిన క్వశ్చన్కే నీలో జర్నలిజం చచ్చిపోయింది. ఇక అట్లాంటప్పుడు నేను ఏమైనా అనుకోవచ్చు, నాలుగు బీకొచ్చు కూడా తప్పులేదు. వాడు మనిషి అనే హోదాని కూడా కోల్పోయాడు అడిగిన ప్రశ్నకే.
ఓకే,
వాళ్ళ జర్నలిజం చచ్చిపోయింది, వాళ్ళ మనిషి అనే తత్వం కూడా చచ్చిపోయింది. ఆ రెండు చచ్చిన తర్వాత నిన్ను ఏమన్నా తప్పులేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.